ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల వరద ముంపు కారణంగా జరిగిన నష్టాన్ని అంచనా వేసేందుకు గాను కేంద్ర బృందం గుంటూరు జిల్లాలో పర్యటిస్తుంది. ఈ క్రమంలో గురువారం ఉదయం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వరద ముంపు తీవ్రతపై జిల్లా collector S Nagalakshmi power point presentation, photo exhibition ద్వారా కేంద్ర బృందానికి వివరించారు. అనంతరం పెదకాకాని మండలంలో పర్యటించిన కేంద్ర బృందం నిర్దేశిత సమయం కన్నా ఆలస్యంగా మంగళగిరికి చేరుకుంది. పాత మంగళగిరి దింపుడు కళ్లెం ప్రాంతంలో ఏర్పాటు చేసిన వేదిక వద్ద వరద ముంపు వల్ల చేనేత పరిశ్రమకు వాటిల్లిన నష్టాన్ని తెలియపరిచేలా చేనేత జౌళి శాఖ ఏర్పాట్లు చేయటమైనది. కేంద్ర బృందంలో సభ్యులుగా doctor A L Waghmare, Director of Department of Agriculture and Farmers Welfare, Cotton Development, Nagpur, Maharashtra, R B Kaul, Consultant F C D, Department of Expenditure, Ministry of Finance, New Delhi, Pradeep Kumar, Deputy Secretary, Ministry of Rural Development, New Delhi సభ్యులు మంగళగిరి విచ్చేశారు. కేంద్ర బృందంతో పాటు జిల్లా collector S Nagalakshmi, R D O Srikar, handlooms A D V Vanaja, ఇతర అధికారులతో పాటు మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ commissioner S Aleem Basha, additional commissioner K Shakuntala, tahsildar Sheikh Mahaboob Subhani, ఇతర అధికారులు ఉన్నారు. చేనేత పరిశ్రమకు వాటిల్లిన నష్టాన్ని కేంద్ర బృందం స్వయంగా పరిశీలించింది. అనంతరం జరిగిన సమావేశంలో చేనేత ప్రతినిధులు భారీ వర్షాల వల్ల చేనేత రంగానికి వాటిల్లిన నష్టం, కార్మికులను ఆదుకోవాల్సిన ఆవశ్యకత గురించి కేంద్ర బృందానికి తెలియజేయగా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి ఆంగ్లానువాదం చేసి కేంద్ర బృందానికి వివరించారు. చేనేత కార్మికులను ఆదుకునేందుకు వీలుగా కేంద్ర బృందం నివేదిక అందజేస్తుందని అధికారులు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, చేనేత కార్మిక సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Has this been recorded और सारे जो जो है पंचनामा जो है, इसके भी सर्वे जो है हो गया है सारा।
हो गया सर.
इनके जो टूल्स है, जो मटेरियल है, वो सब लिखा गया है इसमें सारा, whether forward all that.
This is that Nizam border which is
ఈ వాటర్ మీద డుబ్బే.
Water water వల్ల ఇది అసలు ఇది అచ్చా. This one colour change
Is there no way to remove it now?
అంటే డ్రై క్లీనింగ్ అని ఏమైనా చేస్తే అవ్వదా అని అడుగుతున్నారు.
Marketable, marketable.
Marketable.
Then that is for personal use, not for commercial. ఎక్కువ రా మెటీరియల్ దెబ్బతింది. उसमें तो यूज हो सकता है घर में।
So all these
చూసారు చూసారు చూపించారు.
వెళ్తా ఉండదు.
Part of the
cotton ఈ వర్షాలు నిమ్ము మొత్తం change.
This is full corroded, sir. Then let us damage the cloth also. Like a good one will be like this.
ఇవన్నీ కట్ చేసి ఇవన్నీ కట్ చేసేసాం. మగ్గాల మీద పనికిరాని తీసేసాం.
This one partly, so this one they have removed from the loom, sir. So partly after weaving it is affected. Warp it and size it and again start weaving.
Strength तो रहेगी इसमें, कोई भी तोड़ो तो एक बार रॉटन हो गया तो स्ट्रेंथ नहीं रहती, तो कट जाएगा।
ఇవన్నీ మగ్గాల పనిముట్లు, లూమ్ డ్యామేజ్, లూమ్స్ పనిముట్లు, నాలుగు యారన్ గడ్డలు.
సో అందరికి అవకాశం ఆ, ఇవ్వడానికి కొంచెం కష్టం అండి. సో ఒక ఇద్దరు మాత్రం మాట్లాడితే తర్వాత మనము నెక్స్ట్ పాయింట్ కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీరు
తమ్మిశెట్టి జానకిదేవి గారు. తమ్మిశెట్టి.
అవకాశాన్ని ఇచ్చిన లోకేష్ గారికి అందరికీ నమస్కారం తెలియజేసి కూడా ప్రకృతితో సంబంధించిన విధంగానే ఉంటుంది. ప్రకృతి వైపరీత్యాల వల్ల ప్రతిసారి సంవత్సరానికి నాలుగైదు సార్లు ఇలాంటి కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఒక నెల రోజులు మనకి మాకు అనేది పనేదని ఉండదండి. ఆ పని అలాంటిది మళ్ళీ పని చేయకపోతే మేము ఏదో అంటారు కదా, రెక్కాడితే కానీ డొక్కాడదనే విషయంగా మా అందరికి తెలుసు. కాకపోతే మీకు ఇంకో కాదు, కానీ స్టాండ్ మగ్గాలు లేకపోవడం వల్ల గుంటల్లో మూలన వాటర్ బయటకు రాకపోయినా లోపల నుంచి వస్తుంది అనమాట. ఆ ప్రాబ్లం మూలన కూడా నెల రోజుల రూపాయి నెల రోజులు పని చేసుకోవడానికి అవకాశం ఉండదు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇబ్బంది పడేది అది స్టాండ్ దానికి ఒకటి. మళ్ళీ మీరు మాకు కావాల్సింది ఏంటంటే యార్న్ ఒకటి, సబ్సిడీ ఒకటి, కలర్ సబ్సిడీ ఒకటి, మార్కెటింగ్ ఒకటి, ఇవన్నీ కూడా అవసరం అవుతుందండి.
So, so, be, so be, uh, she is basically saying that uh, when uh, the handloom also, like agriculture, is uh, slightly related and it is affected by weather conditions, usually rain. So in the rainy months, uh, sometimes they lose up to thirty days because it is raining and they cannot take up new work. And in that, uh, this time she's saying though uh, in some areas wherever they had pit looms, water came from outside. In some areas, water has come under also through seepage, et cetera. And then she's saying that uh, they need support further to ensure that they are compensated for the damage. Apart from that, some modernization uh, they want the government to support. So now instead of pit loom, frame loom is available, sir. So frame loom is on ground uh, only. It is not as in a pit, located in a pit. So that will uh, help damage with respect to water.
Similarly, uh, there is already a program going on for yarn subsidy. They all already got that. Now, now since it is damaged, they want uh, yarn subsidy again. And uh, similarly, marketing also they want more subsidy, more uh, support is uh, what they are asking. So modernization of uh, handlooms along with support, et cetera.
కానీ కరెంట్ కూడాను ఇప్పుడు ఒకటి కమర్షియల్ కాకుండా హౌస్ ట్యాక్స్ లాగానే ఇవ్వాలి. అది ఇంకోటి ఏమిటంటే ముద్రా లోన్స్ ఒకటి కొంచెం సబ్సిడీ బేసిస్ ఎక్కువగా ఉండేటట్టు, అంటే ఎక్కువ మందికి అవకాశం కల్పించేలాగా. ఇప్పుడు కొంతమందికి ఇస్తున్నారు లిమిటెడ్ మెంబర్స్ కి, లిమిటెడ్ మెంబర్స్ కాకుండా అందరికి ఎవరైతే వా- మగ్గం నేస్తారో మగ్గాలు అందరికి ఇస్తే కనుక అందరు కొంచెం యూస్ఫుల్ గా ఉంటుంది. గవర్నమెంట్ బాగా సపోర్ట్ చేస్తేనే మేము అనేది ఉండగలుగుతాం. లేకుంటే ఫ్యూచర్ లో మగ్గం అనేది ఒక ఆర్టిఫిషియల్ లాగా చూపించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
Coverage. అది మేము చూస్తామమ్మా. నెక్స్ట్ టైం మనకి లోన్ హౌసింగ్ కానీ స్టేట్ నుంచి చేసినప్పుడు కన్ఫర్మ్ చేద్దాం.
Thanks for.
గారికి, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ అధికారులకి శకుంతల, నేను మాజీ కౌన్సిలర్. అదేవిధంగా కార్మికులు చాలా మంది అనేక రకాలుగా ఇబ్బంది పడి జీవనం సాగిస్తున్నారండి. అందులో గుండె అనేసరికి వరద వచ్చి నీళ్ళలోని నీరు ఉండి వాళ్ళు రెండు నెలలు మూడు నెలల వరకు అసలు మగ్గాల్లో వెళ్ళడానికి ఇబ్బంది పడతారు మేడం. అలాగే వాళ్ళకి ఆర్థికంగా మనం ఉన్నామని భరోసాగా మీరు వాళ్ళకి ఆర్థికంగా సహాయపడి, అదేవిధంగా చేనేత కార్మికులు ఇబ్బంది పడి మాస్టర్ వీవర్స్ కూడా యాజమాన్యులు కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు సార్. చేనేత కార్మికులు యాజమాన్యులు ఇద్దరూ కలిసి వాళ్ళకి యాజమాన్యులకి వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని, చేనేత కార్మికులను ఆదుకోవాలని, యాజమాన్యుల్ని ఆదుకోవాలని కోరుతున్నాను సార్. అలాగే లోకేష్ గారు కూడా
ఒక నిమిషం, నేను ఇంతవరకు to repair and restore it might take up to two months because it has to be done again properly. Then secondly, she is saying that it is not just small, small weavers who are affected, even master weavers who help them in getting business and et cetera, their stock is also affected. So she's saying that if any uh, kind of interest waiver can be given to all the loans that they are currently having for either master weaver or for individual weavers.
అదేవిధంగా లోకేష్ గారికి, లోకేష్ మన మినిస్టర్ లోకేష్ గారు కూడా యాభై కేజీల రైస్, నిత్యావసర వస్తువులు అన్ని ఇచ్చారు. మీ- వా- లోకేష్ గారికి.
So Nara Lokesh sir, sir is uh, handling H R D ministry in the state. So she's saying that uh, after he has also visited and then they all got essential commodities. Handloom weavers get fifty kilograms rice apart from other commodities. So, so that's given to them. So she's saying that uh, apart from this, now they want some kind of financial assistance is what is their request.
మన సెంట్రల్ టీమ్ కి, సెంట్రల్ టీమ్ తో పాటు ఇక్కడ విచ్చేసిన కలెక్టర్ గారికి, సెంట్రల్ టీమ్ కి.
హలో, ఈ పదిహేను రోజుల నుంచి మనం ఉంది. ప్రభుత్వం సహాయం కోసం ఈ కార్మికులు ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం ఎంతో కొంత ఆదుకుంటూ ఉన్నారు. ఈ పరిస్థితికి ఈ పరిస్థితికి ఫుల్ స్టాప్ పెట్టి కొత్తగా మోడర్న్ మగ్గాలని ఈ కార్మికులకు అందిస్తే, ఎంతో టెక్నాలజీని తీసుకొచ్చి పెట్టమని నేను చెప్పటంలా, ఆ గుంటలో నుంచి లేపి కొంచెం స్టాండ్ మగ్గాల మీద కూర్చోపెట్టే పరిస్థితి అనేది తెస్తే వాళ్ళు ఆరోగ్యంగానే ఉంటారు. ఈ పరిశ్రమ కొంతవరకు కోలుకుంటుంది. అలా చేయాలన్నా కూడా ఏ కార్మికుడికి కూడా సాధ్యపడదు ఆర్థికంగా. అందువల్ల ప్రభుత్వం వారు, మీరు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వీరికి ప్రతి కార్మికుడికి సొంత ఇల్లు, సొంత మగ్గం కోసం మీరు ప్రయత్నం చేసి వాళ్ళందరికీ కనుక ఇప్పించగలిగితే ఒక్కసారితోనే సమస్య పరిష్కారం అవుతుంది. మీరు ఆలోచించండి, నేను ఎక్కువ చెప్పను. ఆలోచించి ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని ఈ పరిశ్రమ బాగు చేసుకోవాల్సిన అవసరం ఉంది, కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసం మీరు ఈ చిన్న ప్రయత్నం ఈ సందర్భంగా చేస్తారని, మంగళగిరి ప్రజలకు మంచి రోజులు వచ్చినాయి కాబట్టి, మీరంతా మంచివాళ్ళు కాబట్టి, మాకు ఎంతో ఆర్థిక సహకారం అందిస్తున్నారు కాబట్టి మిమ్మల్ని మరీ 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 కోరుకుంటూ ముగిస్తున్నారు.
So he's saying that uh, they need modernization support from both central and from state government. Plus they want uh, this loom is an old methodology, so now they get frame loom, but to convert to frame loom again they are not financially stable, so they want some kind of support so that each and every weaver has a frame loom, and then that uh, will help them uh, you know get better in uh, economically also.
Cost difference amount ఎంత? Pit loom, frame loom amount difference ఎంత?
అది ఏమో ప్రభుత్వం పంపించే స్కీములు ఉన్నాయట. ఆ స్కీములైనా ఈ ఈ కార్మిక వర్గానికి అందించగలిగితే అందులో కొంత బెనిఫిట్ ఉంది. అది కాకుండా అది అందరికీ అందుకోవడం సాధ్యం.
ఈరోజు ఈ ముంపుకి ప్రధానమైనటువంటి కారణం the permanent drainage system అనేది లేకపోవటం. మొత్తం రెయిన్ ఫాల్ అంతా కూడా, కొండ మీద కురిసినటువంటి రెయిన్ ఫాల్ అంతా కూడా ఈ చివరి భూములకు వచ్చేసి టేల్ టేల్ వచ్చేసి మొత్తం నీళ్ళన్నీ కూడా ఒక నెల రోజుల పాటు ఉండి వాటి ద్వారా పిట్ లూమ్స్ లోకి, ఇళ్లలోకి నీళ్లు వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి రెండు సజెషన్స్. ఒకటి, కొండ మీద ఉన్నటువంటి ప్రాంతంలో డైవర్షన్ ఛానల్ ఏర్పాటు చేసి కొండ నీళ్లు కిందకు రాకుండా డైవర్ట్ చేయటం అనేటువంటిది ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే పర్మనెంట్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది ఏర్పాటు చేయటం ద్వారా ఈ ముంపుని నివారించడం ద్వారా శాశ్వత పరిష్కారం కోసం చూడాల్సిన అవసరం ఉంది. రెండు. మూడో పాయింట్ ఏంటంటే G S T is the burden of the handloom weavers and handloom production. That is the major point. The some some of the demands are there.
Ah, okay.
So it is critical demand, G S T.
Okay.
So he's saying mainly in all these hilly areas, water has come and come to the low-lying area. So he is asking either to divert water from hilly areas into some outfall or to give proper drainage network in the city so that water doesn't affect handloom. So lastly, he is requesting that G S T on handloom is high and needs to be reduced. మనం ఇక్కడ మెయిన్ గా మాట్లాడింది ఇప్పుడు జరిగిన నష్టం వరకు డ్యామేజ్ ఏంటో అంతవరకు మనం ఈ బృందం రికమెండ్ చేయగలుగుతారు. జిఎస్టి కానీ, మోడర్నైజేషన్ కానీ, ఎన్హెచ్డిపి ప్రోగ్రామ్ లో ఇతర స- సహాయం కానీ అదంతా అది కూడా నోటీస్ కి తీసుకెళ్తారు. బట్ అది ఈ బృందంకి దాంట్లో కవర్ కాదు.
మేడం కింది మనకి జరిగిన నష్టం ఏదైతే ఉందో అదంతా కూడా కలెక్టర్ గారు ఒక గంట పాటు ప్రజెంటేషన్ ఇచ్చి, ఫోటోలు, వీడియోలు చూపించి, ఆల్రెడీ చూపించి ఇక్కడికి రావడం జరిగింది. సో ఏ మేరకైతే మనకి ఆ, వరద నష్ట నివారణ చర్యలు లేకపోతే నష్టపరిహారం కింద ఏవైతే రావాలో అవన్నీ కూడా అంది వచ్చేలా చూస్తామని సెంట్రల్ టీం వారి బృందం మనకి హామీ ఇవ్వడం జరిగింది. Thank you.